ఏపీలో రెండు వేల పద్నాలుగు పొత్తులు రిపీట్ అవ్వటం ఖాయమైంది. TDP, Janasena, BJP కూటమిగా ఎన్నికల బరిలోకి దిగనున్నాయి. ఈసారి ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలవటమే లక్ష్యంగా BJP పాత మిత్రులతో కొత్త పొత్తులకు సిద్ధమవుతుంది. BJP ఈసారి ఏపీలో TDP, Janasena సహకారంతో సీట్లు గెలవాలని భావిస్తుంది. ఏపీలో వైసీపీని ఓడించడం కోసం Chandrababu ఏ ఒక్క అవకాశం వదులుకోవటం లేదు. ఇందుకోసం సొంత పార్టీ అభ్యర్థులను సైతం త్యాగాలకు సిద్ధం కావాలని పిలుపునిస్తున్నారు. పొత్తులో భాగంగా BJP జనసేనకు దాదాపు యాభై సీట్లు కేటాయించే అవకాశం కనిపిస్తుంది. Janasena TDP మధ్య ఇప్పటికే సీట్ల సర్దుబాటుపైన ఒక అంచనాకు వచ్చారు. BJP పొత్తుతో ఇప్పుడు ఆ సీట్ల వ్యవహారంలో మార్పులు చేస్తున్నారు. Janasena ముందుగా నలభై సీట్లు కోరినా BJP కలయికతో ఆ సంఖ్య ఇరవై ఐదుకు పరిమితం కానుంది. BJP ఇరవై ఐదు అసెంబ్లీ, పది ఎంపీ స్థానాలు కోరింది. అయితే Chandrababu నుంచి తాజాగా ఆరు ఎంపీ స్థానాలు, పదిహేను అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు అంగీకరించినట్లు తెలుస్తుంది. BJP కోరిన స్థానాలపైన కసరత్తు చేసిన Chandrababu తాజాగా BJP కి కేటాయించే స్థానాలపైన స్పష్టత ఇచ్చినట్లు సమాచారం. అందులో భాగంగా అరకు, విశాఖపట్నం, ఏలూరు లేదా రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, రాజంపేట ఎంపీ స్థానాలను BJP కి ఇచ్చేందుకు Chandrababu అంగీకరించారని తెలుస్తుంది. విశాఖ నుంచి జీవీఎల్ నరసింహారావు, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి, విజయవాడ నుంచి సుజనా చౌదరి, రాజంపేట నుంచి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పోటీలో ఉంటారని చెబుతున్నారు. అదేవిధంగా పదిహేను ఎమ్మెల్యే స్థానాలపైన నిర్ణయం జరిగిందని తెలుస్తుంది. అరకు, విశాఖ ఉత్తరం, Srikakulam, Kakinada city, Rajahmundry city, Unguturu, Tadepalligudem, Kaikaluru, Vijayawada central, Srikalahasti, Madanapalle, Jammalamadugu, Dharmavaram, Guntakal, Ongole, Prathipadu నియోజకవర్గాలు ఉన్నాయని సమాచారం. BJP కి కేటాయించే ఈ ఎంపీ అసెంబ్లీ స్థానాల్లో పలు సీట్లు TDP ఈసారి గెలిచే అవకాశం ఉన్నాయనే ధీమా ఆ పార్టీ నేతల్లో కనిపిస్తుంది. రాజమండ్రి నుంచి సోము వీర్రాజు, కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్, జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి, ధర్మవరం నుంచి వరదాపురం సూర్యనారాయణ పేర్లు ఇప్పటికే ఖాయమైనట్లు చెబుతున్నారు. ఒంగోలు, విజయవాడ సెంట్రల్ స్థానాలపైన TDP Janasena నుంచి పోటీ ఉంది. ఇప్పుడు ఈ రెండు స్థానాలు BJP కి కేటాయించాలని భావిస్తున్నారు. దీని ద్వారా పొత్తుల్లో భాగంగా BJP జనసేనకు తొమ్మిది ఎంపీ, నలభై అసెంబ్లీ స్థానాలు TDP వదులుకునేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. దీంతో BJP కి కేటాయిస్తున్న సీట్లపైన TDP జనసేనలో ఆశావాహులు పెద్ద సంఖ్యలో ఉండటంతో తుది నిర్ణయం ఏంటనేది ఈ రెండు పార్టీల్లోనూ ఆసక్తికరంగా మారుతుంది.